Hi friends, welcome to Vish Knowledge Hub. మనం ఈరోజు గ్రామ పంచాయతీ లెవెల్లో Elections అనేటివి ఎన్ని స్పేసెస్లో కండక్ట్ చేస్తున్నారు, ఎన్ని స్టేజెస్లో చేస్తున్నారు అన్న అంశాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దీనికోసం తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కామన్గా మీకైతే వెబ్సైట్ తెలుసు, ఇదివరకు గత వీడియోలో కూడా నేను చెప్పాను. సో ఇది ఈ వెబ్సైట్లోకి వెళ్ళాక తర్వాత మీరు ఇక్కడికి రాగానే ఇక్కడ అప్డేట్స్, మీరు ఏమైనా కొత్త నోటిఫికేషన్ వచ్చిన పేపర్లో వాటిని పాసిబిలిటీ కాని పక్షంలో ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నోటిఫికేషన్స్ అని ఉంటుంది. And phase wise number of Gram Panchayat covered in election రెండు వేల ఇరవై ఐదులో ఈ సంవత్సరంలో తొమ్మిదో నెలలో ఇరవై తొమ్మిది తారీఖు అయితే వీళ్ళు ఒక కొత్తగా అయితే రిలీజ్ చేశారు. సో దీన్ని మనం ప్రెస్ చేయగానే ఈ విధంగా ఒక పీడిఎఫ్ ఫార్మాట్ అయితే వస్తుంది. సో ఏ పేస్లలో ఏ Elections ఉంటాయి, ఎన్ని గ్రామాలు ఉంటాయి అన్న అంశాన్ని అయితే వీళ్ళు డిస్కస్ చేశారు. అండ్ ఫేజ్ వన్లో అయితే గ్రామ కామారెడ్డి ఇలాంటివి అయితే లేవు, ఫేజ్ టూలో ఉన్నాయి. అండ్ ఎన్ని డివిజన్స్ ఉన్నాయన్న అంశాన్ని కూడా వీళ్ళు ఇక్కడ ఇస్తారు. రెవెన్యూ డివిజన్స్ టూ ఉంటాయి. సో నెంబర్ ఆఫ్ మండల్స్ పదమూడు ఉంటాయి. నెంబర్ ఆఫ్ గ్రామ పంచాయతీలు ఇరవై రెండు వందల ఇరవై అరవై ఆరు అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వార్డ్స్ కూడా వీళ్ళు ఇలా ఎన్రోల్ చేశారు. అట్లాగనే ఫేజ్ త్రీలో కూడా ఎన్ని ఉంటాయన్న అంశాన్ని అయితే వీళ్ళు ఇచ్చారు. సో మీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి ఏ ఫేజ్లో ఎప్పుడు జరుగుతాయి, ఫేజ్ వన్లో జరుగుతాయి, ఫేజ్ టూలో జరుగుతాయి, ఫేజ్ త్రీలో జరుగుతాయో సో ఆ యొక్క గ్రామాలకు సంబంధించిన లిస్ట్ కూడా త్వరలో విడుదల చేస్తారు కావచ్చు. అండ్ ఎలక్షన్ షెడ్యూల్ విడుదలైతే వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు రావడం జరుగుతుంది. సో ఎలాంటి అన్నోన్ వెబ్సైట్లు కానీ ఆథరైజ్ లేనటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి చూడకండి, ఇలాంటి వెబ్సైట్లోనే చూడండి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఏ జిల్లాకు సంబంధించినటువంటి సంగారెడ్డి కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఇలా ప్రతి ఒక్క గ్రామాలకు సంబంధించి ఎన్ని వార్డులు ఎన్ని క ఉన్నాయి, సో అందులో మనం వస్తామా రామా అన్న అంశాన్ని కూడా వీళ్ళు ఇందులో మెన్షన్ చేశారు. కాబట్టి మీ యొక్క పంచాయతీల లిస్ట్ అయితే బేసిక్గా లేదు, but phase one, phase two, phase three అయితే వీళ్ళు ఎన్రోల్ చేసి పెట్టారు. బట్ చూడండి రన్నింగ్లో ఏ విధంగా ఉంటుంది. అండ్ మరికొన్ని అప్డేట్స్ మీ ముందు అయితే ఉంచే ప్రయత్నం చేస్తాను. గ్రామాలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ ముందు ఉంచి అయితే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసిన ప్రతి ఇది కూడా మీ ముందే మీకు తెలియజేయడం కోసం నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.